నమస్కారం, welcome to GK News 9.
నా పేరు బొట్ల శ్యామల, 27వ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. నామినేషన్ దగ్గర అందరు స్థానికులు సక్రమంగా స్పందించారు. మాకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సక్రమంగా కంప్లీట్ అయింది. గెలుపు మాదే అని మేము ఆశిస్తున్నాము. Thank you. Party పరంగా వేసాము, ఇండిపెండెంట్గా కూడా వేసాము.
ముందుగా నమస్కారాలు నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు, సోదరులకు, నా డివిజన్ ప్రజలకు అందరికీ పాదాభివందనాలు. ఈరోజు మేము నామినేషన్ వేయడం జరిగింది. నా పేరు తంగెళ్ళ కిరణ్ కుమార్, మాది డివిజన్ 27, ఎస్సీ మహిళ అయింది. మా భార్యతో ఏపీ చేయడం జరుగుతుంది. తన పేరు బొట్ల శ్యామల. ఈరోజు నామినేషన్ వేసాం, చాలా సంతోషంగా ఉన్నది. మాకు ఎస్సీ రిజర్వేషన్ అప్పుడు ఇంకా చాలా సంతోషం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో మాకు రిజర్వేషన్ కలిగింది. ఆ రిజర్వేషన్ మీద మాకు మా హక్కు మాకు వచ్చింది. ఆ హక్కుతోనే మేము ఇవాళ పోటీ చేయడం జరుగుతుంది. మాకు జనాలు కూడా చాలా చక్కగా స్పందిస్తున్నారు. మేము డివిజన్ సమస్యల మీద గత 5 సంవత్సరాల నుండి నేను పోరాడుతున్నా.
ఇంకా 30 నిమిషాలు ఉందండి నామినేషన్
అన్ని డివిజన్ సమస్యలు కూడా నేను సక్రమంగా చేస్తున్నా.
30 మినిట్స్.
అదే పద్ధతిలో నేను ఇంకా ముందు కూడా అలాగే చేస్తా. నాకు జనాలు చాలా బ్రహ్మరథం పడుతున్నారు. మాకు టికెట్ కూడా మేము ఆశిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు సానుకూలంగానే స్పందిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే మేము ఒక 6-8 నెలల కింద జేసీ అని ఏర్పాటు చేసుకున్నాం. అంటే జేసీ అంటే స్థానికులకే టికెట్లు ఇవ్వాలని మేము కేటాయించుకున్నాం. ఎందుకంటే 25 సంవత్సరాల నుండి మాకు బయట డివిజన్ నుండి వచ్చి వాళ్ళు లాభం పొంది వాళ్ళ సౌలభ్యాల కోసం వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారు. దాని గురించి అని ఒక 8 నెలల నుండి మేము ఒక పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటంలో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కళ్ళు కూడా మేము
ఇంకా 30 నిమిషాలు ఉందండి నామినేషన్ తీసుకోవడానికి.
ఇచ్చినామండి. మేము కన్సల్ట్ ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి, సుడా చైర్మన్ గారికి అందరికీ కూడా వినతి పత్రం ఇచ్చాము.
బయటికి వెళ్ళాలండి.
వాళ్ళు కూడా చాలా సక్రమంగా స్పందించారు. కాబట్టి నేను మీడియా ముఖంగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈసారైనా మా డివిజన్ ప్రజలకు ఏ టికెట్ అయినా, ఇప్పుడు మేము కాంగ్రెస్ అభ్యర్థులము, కాంగ్రెస్ టికెట్, బీఆర్ఎస్ అభ్యర్థులకు బీఆర్ఎస్ టికెట్, బీజేపీ అభ్యర్థులకు బీజేపీ టికెట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకనన్నైనా మా డివిజన్కు మేమే సేవ చేసి ఆ పేరేందో మేమే తెచ్చుకోవాలి.
దయచేసి నామినేషన్ చేసిన వాళ్ళు బయటికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
మా యువకులకు ఒక అవకాశం ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ తంగెళ్ళ కిరణ్ కుమార్. గతంలో ఒక 3 సంవత్సరాల నుండి నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
30 నిమిషాల లోపల ఉంటేనే నామినేషన్. ఇక్కడ లోపల కాదు, ఆ డోర్ లోపల ఉంటేనే నామినేషన్.
అన్నదానం కార్యక్రమం కానీ, మున్సిపల్లో ఏదైనా సమస్య ఉన్నా కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా సమస్య ఉన్నా కానీ, మొన్న చాలా పెద్ద మెడికల్ క్యాంప్ చేశాను, మెగా హెల్త్ క్యాంపు.
మెయిన్ డోర్ లోపల పెట్టారు. కరెక్ట్ అంటే అని చెప్పారు.
ఉచితంగా వాళ్ళకు మందులు పంపిణీ కానీ వైద్య చికిత్స కానీ లయన్స్ క్లబ్ వాళ్ళతోని మాట్లాడడం జరిగింది. లయన్స్ క్లబ్ వాళ్ళను పిలిపించి ఉచితంగా నేత్ర ఆపరేషన్ లయన్స్ క్లబ్ రేకుర్తి వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మా డివిజన్ నుండి 121 మంది వస్తే కన్ను చెకప్ కోసం అందులో 16 మంది ఎలిజిబుల్ అయినరు. అందులో 16 మంది వెళ్తే ఇద్దరికి షుగర్ ఉంది కాబట్టి పంపించడం జరిగింది. 14 మందికి కన్ను ఆపరేషన్ చేసి మళ్ళీ రిటర్న్ పంపించడం జరిగింది. మేము ఒక 30 మందికి సుమారుగా ఫ్రీగా కళ్ళద్దాలు పంచడం జరిగింది. అది మేము అనుకున్నాం, ఒక 65-70 సంవత్సరాల పైబడి వాళ్ళకు ఉచితంగా ఇవ్వాలని అనుకున్నాం.
హలో, నామినేషన్ చేసిన వాళ్ళు బయటికి వెళ్ళాలి.
అదే పద్ధతిలో వాళ్ళకు ఒక 30 మందికి పైన మేము ఇవ్వడం జరిగింది కళ్ళద్దాలు ఫ్రీగా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.